స్థానిక సంస్థల ఎన్నికలో భాగంగా దేవరుప్పుల మండలం దేవరుప్పుల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఏలా సుందర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి డప్పు చప్పులతో భారీ ర్యాలీగా నామినేషన్ దాఖలు చేసేందుకు దేవరుప్పుల మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయానికి బయలుదేరారు.
దేవరుప్పుల మండలంలో 12 వార్డు మెంబర్లు ఉన్నాయి. దయాకర్రావు చేసిన అభివృద్ధికి 12 వార్డు మెంబర్లకు 12 వార్డు మెంబర్లు ఘన విజయం సాధిస్తాం. 100కు 100% సాధించిన అభివృద్ధికి ప్రజలు నా వెంటే ఉన్నారు. 100% మేము గెలుస్తాం అనుకుంటున్నాం. నేను కూడా గతంలో కొన్ని కార్యక్రమాలు చేసిన, ప్రజలకు ఆ విషయం తెలుసు, మళ్ళీ చేస్తా అని చెప్పిన, గతంలో కోతులు పట్టించిన, మళ్ళీ దాన్ని రిపీట్ గా దాని వాటి ఉత్పత్తి పెరిగింది, మళ్ళీ పట్టిస్తా, మళ్ళీ కొన్ని కార్యక్రమాలు చేస్తా అన్న, యువత కోసం ఒక ఓపెన్ జిమ్ తయారు చేసి పెడతా అని చెప్పిన నా ఖర్చులతో. అట్లాగే గ్రామ పంచాయతీకి సర్పంచ్గా నేను గెలిస్తే సర్పంచ్ మన గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కూడా ట్రాన్స్పరెంట్ గా నోటీస్ బోర్డులో నేను పెడతా అని చెప్పినా. నేను ఇంకా కార్యక్రమాలని చెప్తాను, చేస్తాను, నన్ను నమ్మండి, ప్రజలు నా వెంట ఉన్నారు. 100కు 100% నేను గెలుస్తాను. జై దయన్న.